శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి మూడో తారీఖున అశ్విని నక్షత్రం నుంచి భరణి నక్షత్రంలోకి మారబోతున్న శుక్రగ్రహ సంచారం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ప్రస్తుతం ఈ వృషభ రాశి వారికి గురువు పన్నెండో స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే గురువు పన్నెండో స్థానంలో సంచరించినప్పుడు గురువు యొక్క కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతుంది. కానీ గురువు సంబంధించినటువంటి భావాల ఫలితాలు మాత్రం జాతకుడికి ఇబ్బంది పెడతాయి. అంటే ఇది క్లియర్గా అర్థం అవ్వాలంటే మీకు గురువు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు గురువు ఏ ఏ కారకత్వాలు వహిస్తాడు? ధనకారకుడు, సంతానకారకుడు, కళ్యాణకారకుడు, విద్యాకారకుడు. ఈ ఫలితాలన్నీ జాతకుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సంతాన యోగాన్ని కలిగిస్తాడు, ఉన్నత విద్యా యోగాన్ని కలిగిస్తాడు, అలాగే శుభకార్యాలు ఖచ్చితంగా జరిపిస్తాడు. సో ఇక్కడ ఏ కారకత్వాలకి బాధ్యత వహిస్తున్నాడు? ముఖ్యంగా లాభాధిపతి వ్యయంలో ఉన్నాడు. కంపల్సరిగా వచ్చిన ధనం వచ్చినట్టు ఖర్చు అయిపోవడం జరుగుతుంది. అలాగే అష్టమాధిపతి వ్యయంలో ఉన్నాడు. అష్టమ స్థానం ఏం చెప్తుంది? రహస్యంగా ఉన్నటువంటి వ్యవహారాలు, అనుకోకుండా జరిగే సంఘటనలు, అలాగే దీర్ఘకాలిక రోగాలు. అంటే జాతకుడికి అనుకోకుండా వచ్చే ఆపదల వల్ల ధన నష్టం కలగడం, ఏదైనా కోర్టు కేసులో ఇరుక్కోవడం, ఏదంటే స్కామ్లో ఇరుక్కోవడం, ఏదైనా లిటిగేషన్లో ఇరుక్కోవడం, అనుకోకుండా ఏదైనా వ్యాధి బయటపడడం, వీటి కొరకు ధనాన్ని ఖర్చు చేస్తుంటాడు. సో ఈ విధంగా గురువు పన్నెండులో ఉన్నప్పుడు జాతకుడికి మాత్రం ఒక గుణపాఠాన్ని నేర్పుతాడు. ఏ విషయంలోనైనా సరే మంచి చేస్తాడు. కానీ ఇలా పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే ఒక గుణపాఠం ద్వారా మనకి ఆ జాతకుడు తను తప్పు తెలుసుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాడనమాట. సో ఇప్పుడు ఈ గురువు శుక్రగ్రహ నక్షత్రం అయినటువంటి భరణిలోనికి ప్రవేశిస్తున్నాడు. అంటే సాధారణంగా గురువు భరణిలోకి వచ్చినప్పుడు శుక్రగ్రహ ఫలితాల్ని బాగు చేయవలసి ఉంటుంది. అంటే గురువు ఏంటంటే ఏదన్నా ఒక భావానికి ఎంటర్ అయినా, ఒక భావానికి సంబంధించినటువంటి రాశి నక్షత్రాలు కలిసినప్పుడు ఆ భావాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాడు. అంటే లైన్లో పెడతాడు అన్నమాట, దారిలో పెడతాడు. దాంట్లో ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వచ్చు, మంచి ఫలితం ఇవ్వచ్చు. సో ఇప్పుడు మరి శుక్రుడు ఈ వృషభ రాశి వారికి లగ్న షష్టాధిపతి, అంటే ఒక విధంగా అటు ఐశ్వర్యాన్ని అటు అపజయాన్ని కూడా ఇచ్చే గ్రహం. సో అందువలన జాతకుడికి ఈ సమయంలో అది మరి ఆ శుక్రుడు కూడా ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇవన్నీ కూడా ఏం చెప్తాయంటే జాతకుడికి నిగూఢంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వ్యాధి ఏదైనా ఉంటే అది బయటపడి దాని కొరకు ట్రీట్మెంట్ చేసుకునే అవకాశం ఉన్నది. లేదంటే అతను గతంలో ఏదన్నా రుణం చేసి ఉంటే అది చాలా కాలం పాటు కోర్టులో నలుగుతూ ఉంటే అది అనుకోకుండా ఆ కేసు పరిష్కారమై దానికి తగిన మూల్యాన్ని జాతకుడు చెల్లించవలసి ఉంటుంది. అంటే కేసు నుంచి బయటపడతాడు, రోగం నుంచి బయటపడతాడు. అయితే దానికి తగ్గట్టుగా పనిష్మెంటు ఉంటుంది, నష్టం ఉంటుంది. కానీ దాని తర్వాత జాతకుడు ఫ్రీగా హ్యాపీగా ఉంటాడు. ఒక కోర్టు సమస్య పరిష్కరించినప్పుడు ఆ జాతకుడికి ఎంత ఫ్రీగా ఉంటుందో అది అనుభవించేవాడు తెలుస్తూ ఉంటుంది. బట్ ఎనీహౌ ఇలాగా అతను రహస్యంగా చేసినటువంటి తప్పులు కానీ పొరపాట్లు కానీ వ్యవహారాలు కానీ పరిష్కారమై వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. రుణాల నుంచి కూడా బయటపడతాడు. సో ఇది ఆరో స్థాన భావ ఫలితాలు. మరి అష్టమంలో ఉండడం వల్ల వచ్చిన ప్రాబ్లం, శుక్రుడు అష్టమంలో ఉన్నాడు కదా అందుకని. అలాగే రాశి యొక్క ఫలితాలు అంటే శుక్రుడు యొక్క రాశిలోకి శుక్రుడు యొక్క నక్షత్రంలోకి గురువు ప్రవేశించడం వల్ల లగ్నం యొక్క ఫలితాలు అంటే రాశి యొక్క ఫలితాలు చాలా అనుకూలిస్తాయి. అంటే జాతకుడికి విద్వత్తు, మంచి ఆలోచన, ఒక ఆకర్షణ కలుగుతుంది. అలాగే వ్యసనాల నుంచి, అలాగే చిన్న చిన్న బలహీనతల నుంచి బయటపడతాడు. అలాగే కొత్తగా ఆకర్షణీయంగా కనబడే ప్రయత్నం చేస్తాడు. అలాగే వ్యక్తిగత ఇంప్రూవ్మెంట్ కోసం తన యొక్క లైఫ్ స్టైల్ విధానాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తాడు. స్త్రీలైతే విలువైన బంగారు ఆభరణాలు, అలాగే విలువైనటువంటి చీరలు కొనుక్కుంటారు. అలాగే శుభకార్యానికి, వివాహానికి రెడీగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలాగే మగవాళ్ళు అయితే వాళ్ళ జీవన విధానాన్ని మార్చుకుంటారు. చాలా శుభ్రంగా, నీట్గా, ఒక గౌరవప్రదమైనటువంటి దృష్టి వచ్చే విధంగా వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ మారే అవకాశం ఉంది. మంచి నడవడిక, మంచి ఆలోచనలు, మొత్తం మీద జీవన విధానాన్ని గురువు మార్చే అవకాశం ఉంది. మరి ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి ఏప్రిల్ ఒకటో తారీఖు మధ్యలో ఖచ్చితంగా జాతకుడికి శుభకార్యాల్లో పాల్గొనడం, ఎంటర్టైన్మెంటు, వినోద కార్యక్రమాలు అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా టీవీ, సినిమా, ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి అనుకూలిస్తుంది. సో అలాగే ఆటోమేటిక్గా మరి గురువు కుజుని యొక్క ఫలితాలు కూడా ఇవ్వవలసి ఉంటుంది. కుజుడి యొక్క రాశిలో ఉన్నాడు కాబట్టి మరి గురువు యొక్క డిపాజిటర్ అంటారు. ఆ డిపాజిట్ చేసే ఫలితాన్ని బట్టి అనుకూలంగా ఉంటుంది. మరి ఆ గురువు డిపాజిటర్ అయినటువంటి కుజుడు మరి ఉచ్చక్షేత్రంలో వృషభానికి భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. సో ఈ కారణం వల్ల కూడా జీవిత భాగస్వామికి అభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా సంతానం యొక్క అభివృద్ధి అంటే ముఖ్యంగా మీ పిల్లలకు కానీ, మీ కుటుంబంలో ఒకరికి కానీ, లేదంటే మీకు కానీ విదేశ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ టైంలో స్థిరాస్తులు, భూములు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఇదే టైంలో ఏదన్నా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించే అవకాశం ఉంది. అది ఏదన్నా ఒక సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని దర్శించే అవకాశం స్వామి కల్పించడం జరుగుతుంది. అలాగే వృత్తిలో అభివృద్ధి రావడం జరుగుతుంది. అంటే సహజ సహజ దశమ స్థానంలో మరి ఈ సప్తమాధిపతి వెళ్ళడం వల్ల ఖచ్చితంగా జాతకుడికి విదేశ అవకాశాలు కానీ, దూర ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కానీ కంపల్సరీగా లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏదైనా ఈ గురువు యొక్క సంచారంలో ఈ భరణీ నక్షత్రం మీదకి మారడం వల్ల సుమారుగా ఉన్నటువంటి ఈ రెండు నెలల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు, మంచి కార్యక్రమాల కోసం ధనం వ్యయం చేయడం, ఉన్నత విద్య, ఆధ్యాత్మిక కార్యక్రమాలు లాంటి వాటిలో ఎక్కువగా పాల్గొనడం, కొత్త విషయాలు తెలుసుకోవడం, ఏదన్నా జాతకుడికి ఇది ఒక అనుకూలమైనటువంటి మార్పు. ఈ అవకాశాన్ని జాతకుడు సద్వినియోగం చేసుకుంటే ఏదైనా నేర్చు గురువు ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తేనే ఇస్తాడు. ఒక లెసన్ నేర్చుకోవాలన్నా, ఒక శాస్త్రం చదవాలన్నా, ఒక విద్య నేర్వాలన్నా కూడా జాతకుడు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తేనే గురువు మనకి ఆ ఫలితాన్ని, ఆ విద్యలో పరిపూర్ణత ఇవ్వగలుగుతూ ఉంటాడు. అందుకని ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఖచ్చితంగా మీరు జీవితం ఏం చేద్దాం అనుకుంటారో దానికోసం ప్రయత్నం మొదలెట్టండి. ఆ ప్రయత్నం మొదలెడితే మీకు గురువు సహకరించి దైవగ్రహ అనుగ్రహంతో మీకు ఆ కార్యాన్ని సంపూర్ణంగా చేయటానికి గురువు సహకరిస్తాడు. అందువంటే తప్ప గురువు అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వడు. మీ ప్రయత్నానికి సహకరించి మీ గమ్యాన్ని చేరుకునే ఫలితాన్ని గురువు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కష్టపడుతూ దాన్ని సాధించినప్పుడే మీరు ప్రయత్నాన్ని అందుకోగలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.